హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని రకాలైన కూరగాయల గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మొదటిగా చూసినట్లయితే బ్రోకోలీ పోషకాలతో నిండి ఉంటుంది. ఇది vitamin C, vitamin K, folate మరియు యాంటీ ఆక్సిడెంట్తో నిండి ఉంటుంది. ఇది క్యాన్సర్ రిస్క్ను తగ్గించడంలో సహాయపడుతుంది. బ్రోకోలీ వృక్షాలను శక్తివంతమైన రెండవదిగా చూసుకున్నట్లయితే వంకాయ. వంకాయలోని నారింజ జ్యూస్ చర్మ ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది. వంకాయలోని పోడోలిన్, పెట్రోనిన్ ఆక్సిడెంట్ శక్తిని పెంచి మధుమేహ రోగాన్ని నివారించడంలో సహాయపడుతుంది. మరి మూడోదిగా చూసుకున్నట్లయితే పచ్చిమిర్చి. పచ్చిమిర్చిలో బోనోక్లాస్ట్ గుణాలతో నిండి ఉంటుంది. ఇది కండరాలను రికవరీ కోసం ఉత్తమమైన సహాయాన్ని అందిస్తుంది. పచ్చిమిర్చిలోని ఉన్న క్లెప్టాన్సిన్స్ ఆహారంను డైజెషన్ చేసే సామర్థ్యాన్ని పెంచుతుంది. మరి నాలుగవదిగా చూసుకున్నట్లయితే ముల్లంగి. ముల్లంగి తోలికలో ఉన్న ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రాడిష్ రసం జలుబు, దగ్గు లేదా వాత రుగ్మతలకు సహాయపడుతుంది. ప్రాకృతిక నివారణగా ఉపయోగపడుతుంది. మరి ఐదవదిగా చూసుకున్నట్లయితే కోసుకూర, క్యాబేజ్. కోసులోని సహజ యాంటీబయోటిక్ గుణాలు శరీరంలో అశుద్ధి మూలకాల పోరాటంలో సహాయపడతాయి. కోసులో గట్టి ఫైబర్ ఉంటే ఇది జీర్ణ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. ఆరవదిగా చూసుకున్నట్లయితే ఆలు, పొటాటో. ఆలు అనేక రకాల విటమిన్లతో నిండి ఉంటుంది. ఇది మనం తీసుకునే ఆహారంలో సమతుల్యంగా హోస్టింగ్ చేసుకోవడంలో సహాయపడుతుంది. ఆలులోని కీలియం గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ఏడోదిగా చూసుకున్నట్లయితే మొక్కజొన్న, కార్న్. మొక్కజొన్నలోని విటమిన్ ఏ వీటిని ఎండలో తాపినప్పుడు కాలుష్యాన్ని తగ్గిస్తాయి. మొక్కజొన్న విటమిన్ సి, కెరటినాయిడ్స్తో నిండి ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యానికి మంచిది. మరి ఎనిమిదవగా చూసుకున్నట్లయితే సొరకాయ, బాటిల్ గార్డ్. సొరకాయ ఎక్కువగా నీరును కలిగి ఉంటుంది. ఇది జలుబు మరియు కండరాల కలతలను దూరం చేస్తుంది. సొరకాయ పేస్టు విరివిరిగా వాడినది చెమట లాగించి అధిక జలాన్ని పగలగొట్టే లక్షణాలు కలిగి ఉంటుంది. తొమ్మిదవగా చూసుకున్నట్లయితే చిక్కుడుగాయ, క్లస్టర్ బీన్స్. ఇది ఆరోగ్యకరమైన గట్టి ఫైబర్ని కలిగి ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఈ కాయ రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది మరియు విటమిన్ కే ఎక్కువగా ఉంటుంది.
మరియు పదవదిగా చూసుకున్నట్లయితే బీట్రూట్. ఈ బీట్రూట్ ఆక్సిజన్ కణాలు ఉత్పత్తికి సహాయపడుతుంది. ఇది శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరచడంలో కూడా ఉపయోగపడుతుంది. మరి లాస్టోదిగా చూసుకున్నట్లయితే గాజర్ అనగా క్యారెట్. గాజర్లోని బీటా కెరోటిన్ కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. గాజర్ ఒక అద్భుతమైనది. ఇది చర్మానికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.